ఏమి మాకు ఇక్కడ డెవలప్ కాదు, మాకు చేయరు ఇక్కడ.
కరెంట్ వైర్లన్నీ షార్ట్ సర్క్యూట్ అవుతుంది.
రోడ్లు టూ మచ్గా అధ్వానంగా ఉన్నాయి. ఈ బండి నడవాలంటే చాలా కష్టంగా ఉంది.
Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి లాల్గడి మలక్పేట ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు వాణి, ఇంద్రనగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నా. మాకు కరెంట్ ప్రాబ్లం చాలా ఉంది. ప్లస్ కరెంట్ వైర్లన్నీ షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఎందుకంటే చెట్లన్నీ కొమ్మలు చాలా పెరిగినాయి. కొమ్మలు కట్ చేయడానికి కూడా కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు రావట్లేదు. ఏఈ సార్కి, ఏడీ సార్, కమిషనర్ సార్కి ముగ్గురికి నేను లెటర్ ఇచ్చిన. ప్రతి ఒక్కరితో స్పెషల్గా 2 డేస్ బ్యాక్ కూడా మాట్లాడినా, 2 డేస్లో వస్తారమ్మా అన్నారు. ఇప్పటివరకు ట్రీ కటింగ్కి ఎవరు రాలేదు. ఎందుకు రాలేదంటే మాకు వర్కర్స్ లేరు, మాకు వర్క్ లోడ్ ఉంది, మీరే ఎవరైనా పర్సన్ పెట్టుకోండి, దానికి అమౌంట్ ఇచ్చి కొట్టించుకోండి అంటున్నారు. కానీ ఇట్లా ఈ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఎట్లా? ఇది కూడా గవర్నమెంట్ లిస్ట్లో ఉన్న కాలనీయే కదా. చెట్లు కొట్టేయడం రాకపోతే లైఫ్ రిస్క్లో ఉంది. ఎందుకంటే చెట్లు ఎప్పుడైతే ఊగుతున్నాయో కరెంట్ వైర్లు తగిలేసి కరెంట్ వైర్ పడిపోవడం అవుతుంది, కట్ అవుతున్నాయి, లేదా ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. టోటల్ కాలనీ వాళ్ళందరూ కలిసి వెళ్ళి కమిషన్కి 2 టైమ్స్ లెటర్ ఇచ్చాం. 15 డేస్ బ్యాక్ కూడా నేను స్పెషల్ కమిషనర్ సార్ని కలిసిన, 2 డేస్ బ్యాక్ కాల్ చేసిన ఏఈ సార్కి, కానీ ఎలాంటి రెస్పాండ్ లేదు. మరి మాకు రెస్పాండ్ కావడానికి ఎవరైనా హెల్ప్ చేయాలి. హైయర్ ఆఫీసర్ నుంచి ఎవరైనా ముందుకు వచ్చేసి హెల్ప్ చేస్తే మా కాలనీ డెవలప్ అవుతుంది. మాకు కరెంట్ ప్రాబ్లం ఉంది, రోడ్ ప్రాబ్లం ఉంది, ట్రీస్ ప్రాబ్లం ఉంది, ప్రతి ఒక్క ఇష్యూ ఉంది. ఈ ఇష్యూస్కి అన్నిటికీ మాకు గవర్నమెంట్ నుంచి హెల్ప్ కావాలి.
నా పేరు సుశీల. ఏమి మాకు ఇక్కడ డెవలప్ కాదు, మాకు చేయరు ఇక్కడ. రాని రాని 20 ఏండ్లు అవుతుంది మేము ఇక్కడ వచ్చి. అన్ని బాధలే ఉన్నాయి. బంజారు దోలినాడు దోలిండు ఆ సారు, ఇక ఇడిచిపెట్టిపోయిండు మమ్మల్ని. ఇక ఆ చెట్లు కొట్టరు, చెట్లు లేవు, కొట్టేది ఏది చేసుడు లేదు.
అయినా ఏముంది ఇక పోయి పోయి చెప్పి చెప్పి వస్తున్నా వస్తలేరు. ఇంకా గ్రామ పంచాయతీ ఉండంగా జర పట్టించుకున్నట్టు వచ్చిర్రు, కానీ ఇప్పుడైతే ఏమి సౌలతే లేదు అసలు.
పట్టించుకోడు ఇక ఆయన.
ఇప్పుడు మేము 4 సార్లు పోవచ్చు. ఇప్పుడు ఇంతవరకు ఆడికి పోయి కంప్లైంట్ ఇచ్చినా ఇంతవరకు వచ్చి కొమ్మలు కొట్టిన వాళ్ళు లేరు. మాకు నల్లలు కూడా సరిగా వచ్చినాయి లేవు. వారానికి ఒక నాడు వస్తుంది నల్ల. ఏం సరిపోతాయి మాకు? ఇక్కడ బోల్రు లేవు. బోల్రు ఉంటేనన్నా ఇంతవరకు ఏం లేదు. కరెంటు విషయం అయితే ఇంకా కొమ్మలు దాకా కరెంటు పోతూనే ఉంది. మరి సచ్చినాక వస్తారో బతికినాక వస్తారో తెలియదు ఇక. మరి ఏం పట్టించుకుంటలేరు ఎవరిని. మరి ఈ ఖాళీని ఎందుకు చేసి పెట్టిరో మరి అర్థమవుతలేదు. మేము వచ్చి 3 ఏండ్లు అవుతుంది. 3 ఏండ్లు. వీళ్ళు 20 ఏండ్ల నుంచి ఉన్న వాళ్ళు అట్లే ఎవరు. మేము 3 ఏళ్ళకి వచ్చి చూస్తున్నా అంతే ఉంది. ఏం లేదు సవలతు, ఏం డెవలపే లేదు అసలు.
ఇక నీళ్ళు అయితే కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు అయితే జర మంచిగా వచ్చిండే. ఇప్పుడు సంవత్సరం అయ్యా నీళ్ళు కూడా చక్కగా వస్తలేవు. ఈ సంవత్సరం నుంచి నీళ్ళు కూడా వస్తలేవు. వారానికి ఒకనాడు, 2-3 నెలలకు ఒకనాడు వస్తే ఏం తాగుతాము? కొనుక్కొచ్చుకొని ఏం తింటాము, ఏం తాగుతాము చెప్పు. కూలీ చేసుకునేటోళ్ళకి రోడ్లు చక్కగా లేవు, బండ్లు లేని పని లేదు. ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి? ఈ రోడ్డు పట్టించుకున్న మానవుడు లేడు మాకు. గింత రోడ్ అన్న వేయాలి కదా. మరి తొవ్వలేదు చక్కగా, ఎట్లా పోవాలి ఎట్లా రావాలో తెల్లని దాకా మేము. కరెంట్ ప్రాబ్లం కూడా ఇంత సవలతు లేదు. స్తంభాలకు లైట్లు వేస్తలేరు. ఇప్పుడు 6 నెలలు అవుతుంది స్తంభాల లైట్లు పోయి. చెప్తే కూడా వస్తాము వస్తాము. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇస్తే వేస్తారట. ఇంకా గ్రామ పంచాయతీ ఉండగా నెలకు 2 నెలలకు వచ్చేసారు. కానీ ఇప్పుడు అయితే 6 నెలల స్తంభాలకు లైట్లే లేవు. ఏం చేయాలి? మా పరిస్థితి ఉంది. మా పరిషత్ చూసేటోళ్ళు లేరు. మేము పోయినాం, గుంపులు గుంపులు పోయినా పట్టించుకుంటలేరు. ఇంకెంత మా ఎన్ని మాటలు పోవాలి, ఎన్ని మాటలు చూడాలి మేము. ఏం లాభం ఉంది మాకు? ఈడ ఉండి కూడా వేస్ట్గా కట్టుకున్నాం వచ్చి.
ఇందిరమ్మ కాలనీలో వాటర్ సమస్య చాలా రోజుల నుంచి తీవ్రమైన సమస్య ఉంది. ఈ సమస్యకు పరిష్కారానికి ప్రత్యామ్నాయంగా ఎన్ని ఏర్పాట్లు చేసినా కూడా వాటర్ సమస్య తీరడం లేదు. ఈ సమస్య తీరాలంటే కాలనీ కింది సైడు గతంలో జీపీ నుంచి ఒక బోర్వెల్ వేయించడం జరిగింది. ఆ బోర్వెల్లో కొన్ని వాటర్ ఉన్నాయి. ఇప్పుడు దాన్ని రీసైక్లింగ్ చేసి మరి ఒక దాంట్లో ఒక 5 HP motor కానీ ఫిట్ చేసినట్టయితే ఈ మిషన్ భగీరథ వాటర్ సఫిషియెంట్గా సరిపోవట్లేదు కాబట్టి ఈ వాటర్కు దానికి ఒక గోదావరి వాటర్కి లింక్ ఎక్కడైతే పైప్ అక్కడ ఉందో దానికి ఒక చెక్ వాల్ వేసి ఈ వాటర్ను బోర్ మోటార్ ఆన్ చేసి ఈ వాటర్ సఫిషియెంట్గా లేనప్పుడు అక్కడ బోర్ ఆన్ చేయడంతో లాస్ట్ డెడ్ ఎండ్ వరకు కూడా ఇందిరమ్మ కాలనీకి గతంలో కూడా ఈ విధంగానే సప్లై వచ్చింది. అప్పుడు వాటర్ ప్రాబ్లం లేదు. మరి ఇదే సిస్టమ్ని మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తే కొంతవరకు వాటర్ సమస్య తీరుతుందని నా అభిప్రాయం. రోడ్లు గుంతలమయమైందనంటే దాంట్లో ముందు ఉన్నది ఏంటంటే గతంలో కూడా చాలా సంవత్సరాల నుంచి 2007లో గవర్నమెంట్ అలాట్ చేసినప్పటి నుంచి కూడా కలెక్టర్కు పై అధికారులకు రోడ్డు గురించి చాలా అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. అధికారులు చేస్తాము వస్తామన్నారు కూడా, ఇప్పటివరకు ఏ యాక్షన్ తీసుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే దాని ముందు అధికారులు కొంత వెనకపోవడానికి కారణం కూడా ఉండొచ్చు. ముందున్నది పట్టా ల్యాండ్. ఆ పట్టా ల్యాండ్ నుంచి అతను దారి ఇవ్వడం లేదు. ఆ దారి ఇవ్వాలంటే అతను కొనుక్కోమని అంటున్నాడు. దానికి ఈ నిరుపేదలు ఏదో 40 గజాల్లో ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ దాని దగ్గర స్తోమత లేదు. ఆ స్తోమత లేదు కాబట్టి ఆ రోడ్డు అట్లా మిగిలిపోయింది. అంతేకాకుండా గవర్నమెంట్ ఏదైతే ముందు గతంలో దానకిషోర్ కలెక్టర్ ఉన్నప్పుడు విజిట్ చేసి ఏదైతే హామీ ఇచ్చిపోయిండో ఆ రోడ్డు అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తామన్నాడు. ఇప్పటికైనా కూడా అధికారులు ఈ విధంగా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ విధంగా ఆ కాలనీకి సరైన దారి ఏర్పాటు చేసి అక్కడున్న సమస్యలు తీర్చగలరని కోరుచున్నా. కాషవాడ లాల్గడి మలక్పేటలోనే కాషవాడకు వెళ్ళే దారిలో చాలామంది కంపెనీలకు వెళ్ళే దారి అది. ప్రత్యామ్నాయంగా మరొక దారి లేకుండా ఆ దారి గుండానే చాలామంది ప్రైవేట్గా ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, బండ్ల మీద, బైకుల మీద, కార్లు, ఇటు transport ఫెసిలిటీకి కూడా ఆ దారే కాషవాడ వెళ్ళే దారి ముఖ్యమైనది. మరి ఆ దారి చాలా పోవడానికి వీలు లేకుండా బండి మీద నుంచి కింద పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అది ప్రత్యామ్నాయంగా కొంతవరకు దాన్ని మట్టి పోయించి ఆ గుంతలమయంగా ఉన్న దాంట్లో మట్టి పోస్తే కొంతవరకు దానికి పోవడానికి రహదారులందరికీ, బండ్లకు, వెహికల్లకు, మనుషులకు అందరికీ కూడా కొంత సౌకర్యం కల్పించినట్టు అవుతుంది. ఈ విధంగా అధికారులు మరి చూసి దాన్ని ఆలోచించి తొందరగా దానిపై ఒక చర్య తీసుకొని ఆ మట్టి పోయించే కార్యక్రమం చేయగలరని కోరుచున్నాను.
నా పేరు నరసింహులు, మాది అలియాబాద్. ఇది ప్రతి ఒక్కరు ఇబ్బంది ఉంది ఈ రోడ్డు. ఈ మోరి నీళ్ళు వాటర్ గురించి అందరు మొత్తం నీళ్ళు వెళ్తున్నాయి వాటర్.
ముందట కంపెనీలకి వెళ్తుంటారు కదా, ఇంకా ఇక్కడే ఉందా, ఇంకా ముందు కూడా సమస్యలు ఉన్నాయా?
ఇదే ఇక్కడనే ఉంది, ఈడనే ఉంది, ఏడలేదు, ఇక్కడనే ఉంది. గలీజ్ నీళ్ళు అన్నీ ఎంతమంది ఈడ ఇట్లా వాళ్ళు బంద్ చేసారు, పొలాల వారు బంద్ చేసారు.
ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి నుంచి వస్తున్నాం, అలియాబాద్ వెళ్తున్నాం.
ఎట్లా ఉంది రోడ్డు పరిస్థితి?
రోడ్లు టూ మచ్గా అధ్వానంగా ఉన్నాయి. ఈ బండి నడవాలంటే చాలా కష్టంగా ఉంది. కొంచెం త్వరగా రోడ్లు రిపేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. చాలా ఘోరంగా ఉన్నాయి రోడ్లు అయితే.
ప్రస్తుతం ఇక్కడ మనం కాశవాడ ప్రాంతానికి ఇక్కడ లాల్గడి మలక్పేట నుండి కాశవాడ వెళ్ళేటువంటి ఇక్కడ కంపెనీలకు కూడా చాలామంది వెళ్ళే దారి ఇది. దారి గుండా చూస్తూ ఉన్నాం, చాలా వాహనాలు వస్తూ పోతూ ఉంటాయి. నిత్యం కూడా ఎంతోమంది కార్మికులు ఇక్కడ పనిచేసుకుంటూ ఉంటారు. కంపెనీలలో పనిచేసేటువంటి వాళ్ళు వెళ్ళే దారి ఇది. వర్షం వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, రోడ్లన్నీ కూడా మొత్తం కూడా వాటర్తో నిండిపోయి ఉన్నాయి. వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాం, అన్నీ కూడా గుంతలమయం ఉన్నది. ఇది ప్రభుత్వం పట్టించుకొని వారందరికీ కూడా ఇక్కడ రోడ్లు వేసి వారికి న్యాయం చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఎంతో విధంగా ఇక్కడ చూసినా మొత్తం తెగిపోయి వర్షాల కారణంగా ఇక్కడ రోడ్లన్నీ కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల మధ్య ఇక్కడ రోడ్లు కూడా ఉన్నాయి. ఈ రోడ్లన్నీ కూడా బాగు చేసి వెళ్ళే వారికి పోయేవారికి కూడా మాకు ఈ కంపెనీకి వెళ్ళాలంటే కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
ఏమి మాకు ఇక్కడ డెవలప్ కాదు, మాకు చేయరు ఇక్కడ.
కరెంట్ వైర్లు అన్నీ షార్ట్ సర్క్యూట్ అవుతుంది.
రోడ్లు టూ మచ్గా అధ్వానంగా ఉన్నాయి. ఈ బండి నడవాలంటే చాలా కష్టంగా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.